ప్రజాదరణ ఉంది జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోలేము అని తెలిసి పొట్ట కుతంధ్రాలకు బయట పెట్టారు నేనంటా జగన్తో తో గొడవ ఒక సిగ్నల్ ఏదో నాయకుడు నాకు నా ప్రాణం జగన్మోహన్ రెడ్డి గారు బయటికి పంపని తోసిన ఆ పార్టీలోనే బతికేటువంటి సైనికులం ఊపిరి నర నరా వైఎస్ఆర్ కాంగ్రెస్ అన్నటువంటి జీర్ణించుకుపోయినటువంటి భాగం మీవేంద్ర మా నాయకుడితో కొట్లాడేది ఈ తిక్కుల ఎప్పుడు పనులు జరగవు కేవలం కుట్రలతో చేతగాక వీడియో తయారు చేసుకో ముగది కాదురా దమ్ముంటే మా బంధాన్ని చెడుగుంటేది మీరు కాదు ఈ జన్మలో బతికినంత వరకు నాకు మంచి జరిగినా చెడు జరిగినా ఎప్పుడు నడిచింది వయసు జగన్ వింటే అని చెప్పి రైతులు ప్రజలతో ప్రమాదం చేసి చెప్తున్నా ఇంకా సిగ్గు లేకుండా మీడియా వదులుకోండి మీ ఇష్టం నేను ఖండించను మీకు సిగ్గు లేదు అని చెప్పి తెలుసుకొని వదిలేస్తాను మీ మానానికి నేను కానీ వాళ్ళు చేసే కుట్రలు ప్రెషర్ మాత్రం నమ్మకండి కేవలం వాళ్ళు నన్ను ఎదుర్కోలేక వాళ్ళు చేసే మంచి పనులు చెప్పుకోలేక